హాయ్ ఫ్రెండ్స్, మేము బీర తోట మా చిలుకలో మా చేనులో పెట్టాము. ఈ యొక్క బీర మేము నేలపై పాకే విధంగా పెట్టినాము. ఈ యొక్క సీడ్ వచ్చేసి మేము ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి బీర పెట్టినాం. ఇది ఇప్పటికైతే బాగా వస్తుంది, పిందెలు బాగా పడుతున్నాయి, మంచిగా ఉంది సీడు. చెట్టు బాగా వస్తుందండి. మేము పెట్టి ఇప్పటికి 35 డేస్ అవుతుంది, కాపు స్టార్ట్ అయింది. ఇది ఒక 3 ఎకరాలు పెట్టినాం మేము. ఇప్పుడు 3 ఎకరాల్లో కాపు స్టార్ట్ అయింది. నేలపై పాకేయడంలో పిందె చిన్న సైజు ఉంటుందేమో కాయ అని అనుకున్నాం, కానీ ఈ ఈస్ట్ వెస్ట్ వారి కంపెనీ ఇది వెరైటీ బాగుంది. ఇది బాగా వచ్చింది మాకు, మంచి హీలింగ్ ఉంది సీడు. మొదటి కటింగు స్టార్ట్ అయింది, మొన్ననే కట్ చేసినాము మొదటి కటింగు. ఎవరన్నా beera sagu చేయాలనుకునే వాళ్ళు విత్తనాన్ని మంచిగా ఎన్నుకోవాలి. విత్తనం మంచిది ఎన్నుకున్నప్పుడు మనకు పంట అనేది బాగా రావడం జరుగుతుంది. కావున విత్తనాన్ని మంచిది ఎన్నుకోండి ఫ్రెండ్స్. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.